తెలంగాణలో గ్రూప్-1కి సుప్రీంకోర్టులో లైన్‌క్లియర్ అయింది. సుప్రీంలో కేసును ఉపసంహరించుకుంది ప్రభుత్వం. కొత్త నోటిఫికేషన్ కు మార్గం సుగమమైంది. గతంలో గ్రూప్-1 ను రద్దు చేస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. అయితే హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టుకు వెళ్లింది గత ప్రభుత్వం. గతంలో టీఎస్పీఎస్సీ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ ని ఉపసంహరించుకుంది. గ్రూప్-1 పరీక్ష రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని గతేడాది హైకోర్టు తీర్పిచ్చింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ టీఎస్పీఎస్సీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. కానీ ప్రస్తుతం మారిన పరిస్థితులతో కొత్తగా ఏర్పాటైన చైర్మన్, సభ్యులు గ్రూప్-1 పై హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్ ని ఉపసంహరించుకున్నారు. దీంతో గ్రూప్-1 నోటిఫికేషన్ విడుదలకు అడ్డంకులు తొలగిపోయాయి. గ్రూప్-1 పోస్టుల భర్తీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే విడుదల చేసిన 503 గ్రూప్-1 నోటిఫికేషన్ కు అదనంగా మరో 60 పోస్టులను భర్తీ చేసేందుకు అనుమతిచ్చింది. దీంతో మొత్తం ఖాళీల సంఖ్య 563కి చేరినట్లయింది. ఈ పోస్టుల భర్తీకి అనుబంధ నోటిఫికేషన్ వెలువడనుంది. గతేడాది జూన్ 11న టీఎస్పీఎస్సీ నిర్వహించిన ప్రిలిమ్స్ కు 3,80,000 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా 2,32,000 మంది హాజరయ్యారు. కొత్తగా 60 పోస్టులు మంజూరు చేయడంతో గ్రూప్-1 ప్రిలిమినరీ మళ్లీ నిర్వహించే అవకాశం ఉంది.